ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ దేవి శరన్నవరాత్రి మహోత్సవాల ఆహ్వాన పత్రికలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పద్మశాలీయ corporation chairman Nandam Abaddayya, T T D trust board సభ్యులు తమ్మిశెట్టి జానకిదేవి, దేవస్థాన trust board chairman Bhogi Koteswararao, E O N Gopi, trust board సభ్యులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
గంగా భవరామ సమితి మల్లేశ్వర స్వామి దేవస్థానంలో దేవీ నవరాత్రులు పది రోజులు బ్రహ్మాండంగా జరుగుతుంది. భక్తులు అందరూ స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
mangalagiriలో విచ్చేసి ఉన్న రెండు వైష్ణవాలయాల గల మధ్య శివాలయం శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం బ్రహ్మసూత్ర శివాలయము రేపు సోమవారము ది ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి శ్రీదేవి శరన్నవరాత్రులు అత్యంత విశేషముగా జరుగుతున్నవి. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఈవో గారు, చైర్మన్ గారు, సభ్యులందరూ కూడా దగ్గర ఉండి పర్యవేక్షించి మనకు అత్యంత వైభవపేతంగా చేయటానికి కృషి చేస్తున్నారు. ఈరోజు శ్రీదేవి శరన్నవరాత్రుల శుభలగ్న పత్రికాయ బాలా త్రిపుర సుందరి అలంకారం మొదలు శ్రీ స్వామివారికి జరిగేటువంటి అమ్మవారికి జరిగేటువంటి విశేష ఉత్సవాలు రెండో తారీఖు విజయదశమి అనగా శమీ యొక్క వృక్ష పూజ, మూడో తారీఖు స్వామివారు గ్రామోత్సవం పారువేట ఉత్సవం జరుగుతున్నది. యావన్ మంది భక్తులు కూడా నిత్యము కూడా సాయంత్రం ఉదయము జరిగేటువంటి మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, శ్రీ లలితా సహస్రనామ కుంకుమార్చన, తదుపరి లక్కీ డీప్ కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా జరిగి శ్రీ అమ్మవారికి స్వామివారికి దర్శనం చేసుకుని ప్రసాద వితరణ కూడా కార్యక్రమం కూడా ఈ సంవత్సరం బాగా విశేషంగా పెట్టారు చైర్మన్ గారు, ధర్మకర్తల సభ్యులు, కార్యనిర్వహణాధికారి గారు. కావున యావన్ మంది భక్తులు అందరూ కూడా శ్రీ అమ్మవారి దర్శనం చేసుకుని ప్రసాదం తీసుకుని వారి కృపకు పాత్రలు కావలసిందిగా మనవి. ఓం.
శివాయ. శ్రీ గంగా పరబ్రహ్మ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు దేవి శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతున్నవి. కావున భక్త mangalagiriకి సంబంధించిన భక్తులందరూ ప్రతిరోజు అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా ప్రార్థించున్నాం.
ఓం ఓం నమ శివాయ. mangalagiriలో వేంచేసినటువంటి గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానంలో మరి నవరాత్రుల సందర్భంగా దేవీ నవరాత్రులు కార్యక్రమం ఈ శివాలయంలో జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇరవై రెండవ తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు మూడు పది ఇరవై ఐదో తారీఖు వరకు శివ నవరాత్రులు ఉత్సవం ఘనంగా జరుగుతుంది. మరి ఈ యొక్క నవరాత్రుల కార్యక్రమానికి ప్రతిరోజు కూడా ఒక్కొక్క దేవత పేరుతో పూజా కాంకర్యాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి mangalagiri నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి, ఈ శివరాత్రులకి శివుణ్ణి దర్శించుకొని, అమ్మవారిని దర్శించుకొని మరి వారి ఆశీస్సులు పొందాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ.
ఈరోజు mangalagiri నియోజకవర్గంలో అత్యంత ప్రాశస్తమైన శివాలయంగా పేరు పొందిన శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవత దేవాలయం నందు రెండు విష్ణు దేవాలయాల మధ్య ఏర్పడిన బ్రహ్మసూత్రం కలిగిన శివాలయము ప్రత్యేకంగా ఇది చెప్పుకోవాల్సింది. ధర్మరాజు నిర్మించిన శివాలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ శివాలయంలో ప్రత్యేకంగా శరన్నవరాత్రుల సందర్భంగా అంగరంగ వైభవంగా శరన్నవరాత్రులు జరపడం జరుగుతుంది. మన చైర్మన్ గారు, ఈవో గారు ప్రతి ఒక్కళ్ళు ఈ అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు అలంకారాలు తయారు పెట్టి అమ్మవారిని పూజించడం జరుగుతుంది.
అండి.
ఓం నమ శివాయ. మంగళాద్రి క్షేత్రంలో రెండు వైష్ణవాలయాల మధ్య ఉన్నటువంటి అత్యంత పురాతనమైన విశిష్టత కలిగినటువంటి శివాలయం మన శివాలయం. రాబోయే దసరా ఉత్సవ మహోత్సవాలను ఘనంగా వైభవంగా నిర్వహించేందుకు మన ఆలయ ఈవో గోపీనాథ్ గారు, ఆలయ పాలక మండలి చైర్మన్ శ్రీ భోగి కోటేశ్వరరావు గారు ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చాలా వైభవంగా నిర్వహించేందుకు సిద్ధం చేశారు. mangalagiri మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడాను ఈ జరగబోయే ఉత్సవ వేడుకలను, మరి నవరాత్రులు, మరి అమ్మవారిని మన జగన్మాతగా కొలుస్తాం. ఆమె ఆశీస్సులేందే మనం ఏమి కూడా చేయలేం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. మరి అలాంటి అమ్మవారు ఒక చెడుపై సాధించినటువంటి గొప్ప విజయాన్ని మనం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ఈ పండుగను విజయదశమి పేరుతో పిలుచుకుంటాం. మరి ఇలాంటి గొప్ప దసరా మహోత్సవ వేడుకలను మన mangalagiri మన శివాలయంలో మరి తొమ్మిది రోజులు విశేషమైనటువంటి అలంకారములతో అమ్మవారిని మనం పూజలు చేసుకుంటాం. మరి విజయదశమి రోజున మనం అందరం కూడాను ఒక గొప్ప పండుగను వేడుకగా జరుపుకునే క్రమంలో ఇక్కడ జరగబోయే కార్యక్రమాలన్నింటినీ మరి mangalagiri పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా విచ్చేసి స్వామివారి అమ్మవార్లను దర్శనం చేసుకొని వారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
యావన మంది భక్త మహాశయులకు తెలియజేయడమేనుగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము సెప్టెంబర్ ఇరవై రెండు తేదీ నుంచి శ్రీదేవి శరన్నవరాత్ర మహోత్సవాలు జరుగుతున్నవి. కాబట్టి mangalagiriలో వేంచేసి ఉన్న అతి పురాతనమైన ధర్మరాజు ప్రతిష్ఠితమైన బ్రహ్మసూత్రం కలిగినది శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈ మాసంలో ఇరవై రెండవ తేదీ నుంచి మరియు అక్టోబర్ రెండో తేదీ వరకు విజయదశమి, తదుపరి మూడో తేదీ నాడు పార్వేట గ్రామోత్సవం జరుగుతున్నది, అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ మహత్తర కార్యక్రమానికి రథసారథులైన మన దేవస్థానం చైర్మన్ గారైన గౌరవనీయులు శ్రీ భోగి కోటేశ్వరరావు గారు, దేవస్థానం ఈవో గారైన గోపి గారు, అలాగే మన యొక్క పాలక వర్గ మండలి వారు మరియు మనకి T T D chairman trust board వారైన నెంబరు జానకమ్మ తమ్మిశెట్టి జానకమ్మ గారు, అతిరథ మహారథులు, పాలక వర్గ మండలి వారు కూడా ఎటువంటి అధికారం కాకుండా మరియు అనాక్షముగా మన టీటీడీ పార్టీ తరపు నుంచి అధ్యక్షులు mangalagiri పట్టణ నిరాడంబరుడు ప్రజాప్రతినిధి, ఎప్పటి నుంచో దేవాలయం ఇటు వృత్తిపరంగా కాకుండా పార్టీ పరంగా కాకుండా చక్కగా రాజకీయాలకి అతీతంగా ఉంటూ ప్రజాసేవ, భగవంతుడి సేవ, భక్తుల సేవగా ఉన్న ఎటువంటి చక్కగా బద్ధకం లేకుండా నిబద్ధతతో ఉండేవారు నందం అబద్ధయ్య గారు.
దుగ్గిరాల రైలుపేట మార్కెట్ యార్డు సమీపంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు శుక్రవారం స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారం తిరుమలలో జరిగే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అర్చకులు వేదాంతం రామచంద్ర స్వామివారికి ప్రత్యేక పూజలు నడుమ పంచామృత అభిషేకాలు జరిపారు. గ్రామంలోని మహిళలు, భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకోగా వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అర్చకులు రామచంద్ర మాట్లాడారు.